Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే సండే. ఎందుకు పొద్దుగా లేచిందంటే 6:15కు లేచిన, ముఖం కడుక్కొని ఇల్లు ఊడిచేసి వెళ్తా. నేను కటింగ్ షాప్కి వెళ్తా, కటింగ్ చేయించుకోవాలి. ఇక పొద్దుగాల ఇంతకుముందు వర్క్ ఉండే అయితే ఇవన్నీ బట్టలన్నీ నిన్ననే వాషింగ్ మిషన్లో వేసుకున్నా. పొద్దుగాల 5 గంటలకు లేచినప్పుడు స్విచ్ వేసేసిన, వాషింగ్ మిషన్ వేసిన, ఇక ఎండినాయి, ఎండేసి పెట్టేసుకున్నా. ఇక మా మేడం మా బిడ్డ లేవాలి, ఇక లేవకని చెప్పేసిన. నేను ఇప్పుడు కటింగ్ షాప్ పోతా కాబట్టి వచ్చరికి లేట్ అవుతుంది, ఇక గంట పడితే లేవకూడదు, లేచినా ఏం చేస్తారా అని చెప్పేసిన. ఇక ముఖం కడుక్కొని టక్క టక్క ఫస్ట్ పోయి వచ్చినాక ఇక మరి మొన్న ఫ్రైడే రోజు హోలీ రోజు బిర్యానీ చేయలే, మరి ఈరోజు బిర్యానీ చేయమంటారా ఏంటిదా అనేది చూద్దాం, లేకపోతే చేపలు తీసుకొని వస్తా. నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అయితే కటింగ్ షాప్ కాడికి పోయి చేసి వస్తా. పాలు వచ్చినా మా మేడం చాయ్ పెట్టుకుందా అంది. ఇప్పుడైతే గీజర్ స్విచ్ చేసుకున్న వేడి నీళ్ళది అదే ఆటోమేటిక్ అవుతుంది. ఇప్పుడు మా మేడం ఇప్పుడు చికెన్ తీసుకొచ్చిన రాంగా, సారీ మర్చిపోయినా. నేను తానం చేసినాక పోదాం అనుకున్నా కానీ మా మేడం మళ్ళీ మా బిడ్డలు అయితే కొంచెం కష్టం అవుతుంది, రాగానే తీసుకురా అన్నాక రాగానే తీసుకొచ్చేసిన. అవి మొత్తం ఇంకా తాగిన.
నేను చాయ్ తాగిన ఆల్రెడీ వచ్చేసరికి.
ఇక చికెన్ తీసుకొచ్చిన, తానం చేసిన, ఫ్రెష్ అప్ ఇద్దరం ఫ్రెష్ అప్ అయిన తర్వాత చేసేసుకున్నా.
స్నానం చేసినాక చేద్దాం.
ఇక నిన్న గోధుమలు తీసుకొచ్చినాం, ఇవి ఎండబెట్టాలి, మళ్ళీ పైన పైకి ఎండబెట్టాలి.
అవి ఎండబెట్టాలి ఇంకా.
ఇవి రాత్రి బోళ్ళు, ఇక ఇంకా పొద్దటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ తోమాలి. ఇప్పుడు chicken biryani అది మ్యాగ్నేట్ చేసినాక తోముదాం.
ఆ, అప్పుడు ఏం బోలుండే, అప్పుడు ఏం బోలుండే.
మ్యాగ్నేట్ చేసి పక్క పెట్టేసుకున్నా. అప్పుడు బోల్ అంటే అప్పుడు ఏమన్నా ఉన్నా కానీ తోముకోవచ్చు, మళ్ళీ టక టక ఇబ్బంది అయిపోతుంది. స్మైల్ కానీ ఇంత అంత చాయ్ వేరే దాంట్లో పోసి పెట్టేసుకుంటే అయిపోతుంది. అయితే ఫ్రెష్ అప్ అయినా, ఫ్రెష్ అప్ అయ్యి మొత్తానికి మొత్తం చిన్నగా కొట్టించుకున్నా. ఆడు మా దోస్తు ఆడే సాయి, అందుకని చెప్పి ఆడు పోయి అన్న కొంచెం స్టైల్ కొట్టుకుంటా, స్టైల్ లేదు ఏం లేదు, కొంచెం చిన్నగా కొట్టు ఇప్పుడు, ఎందుకంటే ఈ మళ్ళీ ఉగాది ఉన్నాయి కదా, ఉగాది అయిపోయినాక ఈవెంట్స్ ఉంటాయి, అప్పట్లో కొంచెం పెరిగినా కానీ ఏమనిపించదు. ఇప్పుడే స్టైల్ కొట్టించుకున్నాను అనుకో మళ్ళీ ఇంకా బాగా రోజులు అవుతుంది అని చెప్పి చిన్నగా కొట్టేసుకున్నా. ఇప్పుడు గంజి అయితే ఇంత పెద్ద గంజి తీయమన్నది, ఎందుకనంటే ఇప్పుడు చిన్న గంజలో పెడితే అది మొత్తం ఉడికేసరికి మొత్తం ఆడికే మీది మీదకి అవుతుంది. అందుకని చెప్పి కొంచెం పుల్లలు పుల్లలు ఉండడానికి కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఈ పెద్దది గంజు తీసుకున్నా. ఇలా మొత్తం ఎంత కిలం బావు తీసుకొచ్చిన, కిలం బావు అంటే అంతే చికెన్ ముక్కలు కూడా మంచిగా బిర్యానీ టైప్ పెద్దగా కొట్టించుకొని వచ్చేసిన.
పెద్దగానే కొట్టేసి
ఇక మళ్ళీ చిన్న చిన్న ఏంటంటే మా బిడ్డ లేవక ముందు ఫస్ట్ మ్యాగ్నేట్ చేయాలి, లేకపోతే అది పెద్ద లొల్లి, లేకపోతే మాకు పెద్ద లొల్లి అవుతుంది.
మ్యాగ్నేట్ చేసి పెద్ద పెద్ద పని
ఇప్పుడైతే దీన్ని అయితే నేను అన్ని వర్క్ చేసుకొని కొంచెం మెత్తడి ముక్కలు అన్ని మా మేడం బోర్లు అన్ని సింక్లో తోమేసింది. ఇక బియ్యం నానబెడతావా?
బియ్యం కడిగినాను అంట. ఆల్రెడీ నీళ్ళకి ఎసరు పెట్టేసిన చికెన్ నానింది మంచిగా.
ఇయో ఆల్రెడీ బిర్యానీకి ఇది అబ్బో వేడి అయింది ఆల్రెడీ. ఇయో చికెన్ మ్యాగ్నెట్ చేసి పెట్టేసినాం గంజులో. ఇక ఇట్లున్నది స్టోరీ. ఓకే, chicken biryani పని ఉంటే
ఇప్పుడు మళ్ళీ లాసలు వేసినా కానీ ఏ పని లేదన్నట్టుగా
మా బిడ్డలు వేసినా కానీ మాకేమైనా పని ఉన్నా అనుకో మళ్ళీ పిసరైతే దేవక ముందు ఉన్న పనులన్నీ టకటక అట్లా.
ఇటు అటు బాగానే మనసున పట్టదు అసలు మళ్ళా.
అందుకని చెప్పి టీవీ కూడా పెట్టలే. టీవీ పెడితే సౌండ్ లేస్తుంది అనే బాధకు లేవలే. ఇది ఉడికేలోపు, ఈ ఫస్ట్ రైస్ ఉడికేలోపు తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టేసుకున్నాడే. పొయ్యి మీద పెట్టుకున్నాక లెక్క. ఈ బాస్మతి బియ్యం నేను మొన్న డిమార్ట్ అనేది తీసుకొచ్చుకున్నా. ఎన్ని 2 కిలోలు వేసినా కానీ ఇక అది జోకుడు అంటే ఏం లేదు కానీ మొత్తం కవర్లో పోసేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఎంత అంటే అంత.
2 కిలోలు
ఇప్పుడైతే కిలో అయితేనే కిలో పోసినామని, కిలో కంటే కొంచెం తక్కువనే పోసినాం, ఎందుకనంటే ఇద్దరం మళ్ళీ తక్కువ మెంబర్సే కాబట్టి.
కిలో
ఆల్రెడీ రెండు ఒకటేసారి పెట్టేసుకున్నాం. ఇటు రైస్, చికెన్.
అటు చికెన్.
చికెన్ గంట తీయవే, గంట మళ్ళీ పుస్తకాన్ని మర్చిపోతావు, వేడి ఎక్కువైంది అనుకో.
అయ్యో గుర్తులేదు, వేడి అవుతాను.
రైట్, రెండు పని టక్క టక్క చేసుకోవచ్చుకుంటే అయిపోతుంది. ఇది ఒక పావు గంట అయితే అయిపోతుంది. అది ఇంకో అన్నం అయితే మంచిగా ఇక పుల్లలు పుల్లలు అయింది కానీ వేడున్నది అమ్మో.
ఇది 5 నిమిషాలు ఉడుకుతాయి. ఉడికించాలంటే ఫస్ట్ అది ముట్టరాదు.
ఇక కూర మొత్తం పొగలు వస్తుంది. ఇక పేరుతా పాట సరిపోద్దా? ఇది ఒక 5 నిమిషాలు ఉడికించుకో అన్నా మంచిగా.
5 నిమిషాలు ఉడికింది అనుకో మంచిగా. ఇక పెనం పెట్టి గంజి పెట్టి రైస్ అయితే అయిపోతుంది.
ఓకే, ఇది కొంచెం ఈ వాటర్ అన్ని కింది డ్రై అయ్యేసరికి అదే అవుతుంది ఇక. ఇది ఎందుకంటే ఈ వాటర్ ఎందుకు వేసినా అంటే వేడి నీళ్ళు అందులో పోసినాం, అందుకని చెప్పి పైపుల నుంచి అలా అయితే ఉంటాయి ఇక.
వేడి నీళ్ళు అదే పోసిన పైపు ఖరాబ్ కాకుండా
ఆహా, స్మెల్ మంచిగా వస్తుంది, పొగలు వెళ్తుందా?
పొగలు వెళ్తాను.
ఏం కదా మరి కిందికి మీదికి మెల్లగా కలపాలి, మళ్ళీ బాగా అయింది అనుకో.
తిరిగిపోతే
ఓకే, అతుకుదాన్ని అది కొంచెం వాటర్ డ్రై అయ్యేసరికి అందులో వేసుకుంటే అయిపోతుంది ఇక. అందులో వేసినాక ఒక 10 నిమిషాలు అర్ధ గంట అయితే కథం. కొద్ది చెమటలు వస్తారు ఇంట్లో పని వచ్చేసరికి 9-10 నిమిషాలు అవుతుంది.
టైం అవుతుంది 9:10 నిమిషాలు అవుతుంది.
అది గోధుమలు అన్నీ కింద ఎండ పోసిన అన్నట్టు, ఎండకి ఎండ పోతే ఇవాళ గోధుమ అది పట్టియాలి. మరి మా అమ్మని పొమ్మని చెప్తాం. మరి మా అమ్మ అంటే ఇవాళ పోతుందా రేపు పోతా అన్నది తెలియదు. అది ఎంత తీసుకున్నారు గోధుమలు కిలోకు? 45 రూపాయలు 44 రూపాయలు తీసుకున్నారు గోధుమలు.
45
4 కిలోలు ఏమో చేసేసుకున్నాం. ఇక ఇప్పుడు ఈ 5 కిలోలా, సారీ 5 కిలోలు తీసుకున్నాం.
5 5
ఈ బిర్యానీ అవి ఉడికిన తర్వాత ఈ రైస్ అందులో వేసుకుంటా, వేసుకున్నాక ఒక 20 నిమిషాలు ఉంచుతావా అర్ధగంట ఉంచుతావా?
ఒక 25 నిమిషాలు దమ్ చేసినాం అనుకో
25 నిమిషాలు ఉంచుతాం. మళ్ళీ లాస్ట్కి బిర్యానీ ఎట్లయింది అన్నది చూపిద్దాం, ఓకేనా? ఎండకి ఎండ పోసిన ఇక క్యాన్లో పట్టియాలి. ఇది ఎండ కొద్దిగా కొడతలేదు పొద్దుగాల. ఇక ఇది మా అమ్మ జిన్ పాయింట్లు ఇది చేసింది అన్నట్టు మంచి స్టైల్గా, ఎందుకంటే ఇట్లా కాళ్ళు తుడుచుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి. కింద పెనం పెట్టేసినాం. ఇక కూర కూడా మొత్తం ఉడికింది కాబట్టి కొంచెం స్లిమ్లో పెట్టి మెల్లమెల్లగా వేయి బియ్యం. ఇక రైస్ కంప్లీట్ అయిపోయింది. ఓకే, కంప్లీటెడ్. మెల్లగా వేడి ఉన్నది, ఎట్లయిందో చూడాలి.
వేడిగున్నది.
టిన్. వావ్, పొగలు వెళ్ళింది ఇక.
పొగలేదు. అగో పుల్లలు పుల్లలు.
ప్లేట్లు వేసాక ఇట్లా స్లిమ్ మంచిగా. వావ్, పొడి పొడి అయిందియా.
రైస్ కూడా ఎంత మంచి పొడి పొడి అయిందో.
అందులో వేసేయి కొంచెం మనకి ఇప్పుడు. సారీ, ఇక ఆనియన్ కూడా కట్ చేసినాం. ఇప్పుడు ఆనియన్ కట్ చేసినాం, ఈ రైస్ అందులో వేసినాం అనుకో. వావ్, ఇక తినుడే అయినా వెంటనే తినకపోతే మళ్ళా ఎట్లుంటుంది కాదనే.
పానం ఆగది.
తినేస్తాం ఇక. సో ఇప్పుడు తినాలి ఇక. మా అమ్మలో కూడా వేసి ఇస్తాను ఇక. బిర్యానీ అయితే పిచ్చ స్పైసీ ఉన్నాయి కానీ ఇక తిన్నాం, సూపర్ ఉన్నది.
మస్తు ఉన్నది, సూపర్ ఉన్నది ఇవాళ.
బాగా కడుపు ఫుల్ ఫిట్ ఉన్నది, అందుకని చెప్పి ఇక ఇంట్లోనే నడతాను.
తిన్న వెంటనే 10 నిమిషాలు వాకింగ్ చేస్తే
ఇక టీవీ ఇప్పుడే పెట్టినా, మళ్ళీ కొంచెం మా బిడ్డ లేవలేదు, పావుతక్కువ 10 అవుతుంది.
ఇంకానైతే మా పాప అయితే లేవలేదు.
ఇక మేము కూడా ఇప్పుడు లేపి ఏం చేస్తాం ఇప్పుడు
నైట్ వండుకునేసరికి 1:30 2 అయింది. ఇక వండుకొని సైలెంట్గా ఉన్నది, సండే కదా అని.
అట్లా.
ఇక ఏ రోజైనా ఇక వండుకుంటుంది ఇక.
అదేనా ఫ్రెండ్స్, ఏ రోజైనా అంతే. లాస్ట్ వరకు మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.